హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. సో అందరికీ చెప్పటం మర్చిపోయాను చాలా వీడియోస్లో. నా పేరు అయితే సరస్వతి ఫ్రెండ్స్. అద్విత్ అనే పేరు నా బాబు పేరు. సో కన్ఫ్యూజ్ అవుతున్నారు కొంతమంది, మీ పేరేంటి సిస్టర్ అని కూడా అడుగుతున్నారు. సో అందుకే చెప్తున్నాను, ఓకేనా? ఇక్కడైతే ఈవినింగ్ టైం నుంచి నైట్ మేము పడుకునే వరకు నేను చేసే పని అంతా ఇక్కడ చూపిస్తున్నాను. సో నేను ఇక్కడ మార్నింగ్ ఉతికేసిన బట్టలని తీసి మడత పెడదామని చెప్పి ఇక్కడ తీసేస్తున్నాను అనమాట. ఎండ మాత్రం బాగానే వస్తుంది ఫ్రెండ్స్. నాకు ఓపెన్ ఏరియా కూడా దండిగానే ఉంది కాబట్టి ఎన్ని బట్టలైనా ఆరేసుకోవడానికి అయితే సరిపోతుంది. ఇక్కడ కనిపిస్తున్న మొక్కలన్నీ పక్కింటి ఆంటీ వాళ్ళవి. సో ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి, అన్ని మంచి మంచి మొక్కలు. ఆమె అయితే తీసుకెళ్ళి నాటుకుంటావేమో నాటుకో అని చెప్పింది. బట్ నాకు ఎక్కడ నాటాలో అర్థం కాక, అది కాకుండా ఇసుక లేదు, కుండీలు అయితే ఉన్నాయి కానీ ఇసుక లేదు. అక్కడ తమలపాకు చెట్టు కనిపించేది, అందుకని చెప్పి వదిలేండి ఆంటీ, నేను కుండీలు తెచ్చుకున్న తర్వాత కావాలంటే ఇద్దరు అని చెప్పి చెప్తే ఓకే అని చెప్పింది ఆమె. ఇక్కడైతే బట్టలు మడత పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చాలా వరకు నేను ఒరిజినల్గానే వాయిస్ ఓవర్ అనేది ఇచ్చేసాను. సో అందుకని చెప్పి దీనికి ఎలాంటి వాయిస్ ఓవర్ ఇవ్వాలని అనుకోవట్లేదు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇందులో అయితే నేను మన ఆడవాళ్ళకి సంబంధించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్, అంటే నేను ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి మీతో షేర్ చేశాను.
హలో ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను నా ఈవినింగ్ రొటీన్ అది అనేది నా ఈవినింగ్ రొటీన్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. సో ఇప్పుడైతే నేను సామాన్లు కడగాలి. ఇప్పుడే ఇక్కడైతే ఇది నేను మధ్యాహ్నం చేశాను అనమాట. చిక్కుడుకాయ తాలింపు, రసం, అన్నం. సో ఈ గిన్నెలు చూస్తున్నారు కదా, ఈ దబరాలు. సో ఇవి చాలా పాతబడిపోయాయి. ఇంకా మీరు ఈ గోళం చూసారంటే భయపడతారు. ఆల్రెడీ చాలా వరకు చూసే ఉంటారు ఇది. ఎందుకో నాకు పక్కన పడేయాలనిపించదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవేం కార అంటే మనం నీళ్లు పోసినా లేకపోతే ఏవైనా కూర కానీ అట్లా వేసినా కూడా ఏం కారడం లేదు. సో అందుకని చెప్పి నేను ఇంకా ఇవి యూజ్ చేస్తూనే ఉన్నాను. సో నా అలాగా చాలామందే ఉంటారు, ఎందుకంటే మన ఆడవాళ్ళు ఏది కూడా అంత ఈజీగా పడేయరు కదా. సో నేను కూడా అంతే చాలా వరకు. ఇంకా ఇవన్నీ ఇది చిట్లం పొడి, ఇది నెయ్యి, సో ఇదైతే పప్పుల పొడి. ఇవి నాకు గుండు మల్లె విత్తనాలు అని చెప్పి పక్కింటి ఆంటీ ఇచ్చారు. సో నాటు నువ్వు ఇవి ఇసుకలో వెయ్యి చల్లు మొత్తము అవే మొక్కలు వచ్చేస్తాయని చెప్పి. సో నిన్న నేను లోపల ట్యూషన్లో ఉంటే మా ఆయనకి ఇచ్చేసి వెళ్ళారంట ఆమె. మా ఆయన నాకు ఇచ్చాడు, నాటుతావేమో నాటని చెప్పి. ఇవి దీనికోసం ఇసుక తీసుకొచ్చి నాటాలి, మరి చూడాలి టైం కుదురుతుందా కుదరదా, అసలు ఇసుక దొరుకుతుందా దొరకదా అనేది ఒకసారి చూడాలి. ఒకవేళ నాటేటట్లయితే నేను ఖచ్చితంగా వీడియో తీస్తాను, ఓకేనా.
రోజు నైట్ చపాతీ చేసేదాన్ని, కానీ ఈరోజు ఏమైందంటే నేను మధ్యాహ్నమే కొంచెం తాలింపు అలాగే రసం కూడా ఎక్కువ పెట్టేశాను. సో నాకు రోజు నైట్ ట్యూషన్ అంతా అయిపోయేసరికి ఎయిట్ థర్టీ అవుతుంది. ఆ టైంలో చపాతీ ఇలాంటివన్నీ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఒక్కరోజైనా పని తప్పించుకుందాము అన్నట్లు ముందే చేసేసి పడేశాను. మళ్ళీ ఎయిట్ థర్టీకి అలా ఒక గ్లాస్ అన్నం అనేది పెట్టేసి నేను మా ఆయన తినేసామన్నమాట. లడ్డు రోజు చపాతీ తినడం వల్ల నన్ను చాలా సతాయించాడు. లడ్డు చపాతీ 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 అని అరుస్తూనే ఉన్నాడు. సో వాడికి ఏం చేయాలో అర్థం కాక రసమన్నం కల్పించి ఏదోలా పెట్టేశాము. అది కాకుండా కొంచెం వాడు ఈ మధ్య చికెన్కి అలవాటు పడ్డాడు ఫ్రెండ్స్. ఆ చికెన్ అని కూడా బాగానే అడుగుతున్నాడు. సో ఏదో ఒకటి మేనేజ్ చేసేసి వానికైతే తినిపించి పడుకోబెట్టేశాము. ఇక్కడైతే నేను సామాన్లు అనేది కడుగుతున్నాను. సో మొత్తం పని అంతా ఈవినింగ్ టైంలోనే కంప్లీట్ చేసేసుకుంటాను. పనంతా అయిపోయాకే నేను రెడీ అయిపోతాను అనమాట ట్యూషన్కి. ఒక్కోసారి అనిపిస్తుంది ఇంట్లోనే కదా ట్యూషన్, సో నేను నైటీతోనే అలాగే ట్యూషన్ చెప్తే బాగానే ఉంటుందని. బట్ మా ఆయన తిడతాడనమాట, నీకు కొంచెం కూడా బుద్ధి లేదు, ఎప్పుడు ఆ నైటీ వేసుకునే తిరుగుతూ ఉంటావు అది ఇది అని చెప్పి. సో అందుకని చెప్పి నేను డ్రెస్ వేసుకుంటున్నాను ఈవినింగ్ టైంలో, లేకపోతే నిజంగా ఇంట్లోనే కదా నైటీ వేసుకుంటే సరిపోతుంది అనే ఫీలింగ్తో ఉండే.
ఈ చెట్లు అయితే నీళ్ళు లేవు చూడండి, కొన్ని ఉన్నాయి. దీనికి ఇప్పుడు నీళ్ళు పోసుకొని రావాలి, నీళ్ళు పట్టుకొని రావాలి. చూడండి మొక్క లడ్డు సామాన్ చూడండి, టానిక్లు ఎన్ని ఉన్నాయో. సో నీళ్ళు పట్టుకొని తీసుకొచ్చి ఇక్కడే పెట్టేశాను. లడ్డు లేచాడు ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ మా అంటున్నాడు. ఇప్పుడు ఈవినింగ్ అయింది, వాడు ఇప్పుడు నన్ను గుడ్ మార్నింగ్ అమ్మా గుడ్ మార్నింగ్ అమ్మా అంటున్నాడు. సో లడ్డు దగ్గరికి వెళ్తున్నాను ఇప్పుడు. Very good.
Laddu లేచేలోపు ఏ పని బ్యాలెన్స్ పెట్టకుండా మొత్తం చేసేద్దాంలే అనుకున్నాను. ఈ లోపే వాడు అమ్మ అనుకుంటూ వచ్చేసాడనమాట. సో ఇదివరకు మొండిగా ఉండేవాడు, లేచిన వెంటనే ఏడ్చేవాడు, చాలా ఇబ్బంది పెట్టేవాడు. బట్ ఈ మధ్య కొంచెం కొంచెం పెద్దవాడు అవుతున్నాడు కదా, కొంచెం సతాయించడం తగ్గించేశాడు.
నేనైతే రెడీ అవుతున్నాను ట్యూషన్కి. సో మామూలుగా అయితే ఫైవ్ తర్వాత రెడీ అయ్యేదాన్ని. ఈరోజు మా ఆయనకి స్టడీ ఉంది ఫ్రెండ్స్, అందుకే తొందరగా రెడీ అవుతున్నాను అనమాట. లడ్డు చూడండి, ఎత్తుకో మ్యామ్ ఎత్తుకో. నా పేరు ఏం పేరు చెప్పు. నా పేరు,
అతితో
నీ పేరు కాదు నా పేరు.
సరస్వతి
డాడీ పేరు
సుఖతే
చుక్కత్త. సో లడ్డు చూడండి, నా పేరు వాళ్ళ డాడీ పేరు చెప్తున్నాడు.
సూర్యుడు సూర్యు పోతామా
ఎవరు, నువ్వా డాడీనా?
డాడీ సూర్యు పోతారు.
Okay okay bye.
Bye.
So Fair and Lovely అయిపోయింది. మేమైతే ఇలా కట్ చేసి వాడుకుంటాం అన్నమాట. అయ్యో అయిపోయి చాలా రోజులు అయింది ఫ్రెండ్స్, అయిపోయింది ఏమీ లేదు.
అత్తయ్యమా ఇది ఒకటి.
లైట్ ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, లైట్ ఆఫ్ చేయి. నేనైతే ఈ మధ్య వెయిట్ చాలా పెరిగిపోయాను ఫ్రెండ్స్, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల చాలా లావ్ అయిపోయాను. మీకు అర్థమవుతుందో లేదో తెలియదు కానీ నేనైతే చాలా లావ్ అయ్యాను. ట్యూషన్లో మా ఆయన ఉంటే ఒకలాగా ఉంటుంది, మా ఆయన లేకపోతే ట్యూషన్లో ఒకలాగా ఉంటుంది. మామూలుగా అయితే టెన్త్ క్లాస్ కాబట్టి వాళ్ళకి స్కూల్లోనే స్టడీ ఉంది. సో అందువల్ల తను రావడం లేట్ అవుతుందంట. ఏ ఏ ఏ తీసుకో, పక్క తీసుకో. చూడండి మా వాడు ఫ్యాన్.
Wait, hey, daddy, daddy, ma, అదే ఇది, అదే.
off చేయి, ఆడ పెట్టుకో. అయితే ఈ మధ్య అయితే ఈ హైబ్రో పెన్సిల్ అయితే వాడుతున్నాను నేను. సో అది మాత్రం కొంచెం లైట్గా సో ఇంతే నా మేకప్, ఇంతకు మించి ఎక్స్ట్రా ఏమీ వెయ్యను. అడిగితే ఇచ్చిన పాపానికి చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశాడో. ఇంకా ఇది మా ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని సెట్ చేయాలి, నా చేత అయితే కాదు. ఒకవేళ ట్రై చేసినా ఇది సరిగా పట్టదు. ఇప్పుడైతే నేను జడ వేసుకుంటున్నాను. ఎందుకో ఇలా లైవ్లోనే మీతో మాట్లాడాలి అంటే ఇలా వీడియో చేస్తూనే మాట్లాడాలనిపించింది, అందుకే ఈరోజు ఇలా మాట్లాడుతూనే నేను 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 చేసే పనులన్నీ చూపిస్తున్నాను. సో మీకు ఏమైనా నచ్చకపోతే జస్ట్ స్కిప్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు మార్నింగ్ అయితే నేను మందారం ఆకులతోటి,
మా మా
డాడీ రాలే ఇప్పుడే, మందారం ఆకుల పేస్ట్ అయితే పెట్టుకున్నాను అనమాట. మందారం ఆకులు, అలాగే కరివేపాకు, భృంగరాజు ఉంటుంది కదా, సో పౌడరు, అది నేను ఆన్లైన్ ఆన్లైన్లో తెప్పించుకున్నాను. అది చిన్న వెల్లుల్లిపాయలు అంటారు కదా, సో అవి పెట్టుకున్నాను అనమాట. అందుకే హెయిర్ చాలా షైనీగా అనిపిస్తుంది. నాకు బట్టతల అనేది ఉంది ఫ్రెండ్స్, అది ఎలా పోతుందో ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఏంది నిజంగా మందారం ఆకు కనుక మనం పెట్టుకున్నామంటే హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు ఇలా జుట్టు జుట్టు వేసుకోవడానికి కూడా రాదనమాట, అంత జారిపోతూ అంత సిల్కీగా ఉంటుంది. సో కంప్లీట్, ఇదే నా మేకప్ అండ్ హెయిర్ స్టైల్ కూడా. సో చాలా వరకు ఇలాగే వేసుకుంటాను నేను జడ అయితే. సో జుట్టు మళ్ళీ రాలటం అయితే స్టార్ట్ అయింది. ఏదైనా మనం నెగ్లెక్ట్ చేసామంటే ఇంకా అది మళ్ళీ పాత స్థితికి వెళ్ళిపోతుంది. సో ఒకటి ఏదైనా కంటిన్యూ చేస్తే అది కంటిన్యూగా పోతూనే ఉండాలి. లవ్లీ అయిపోయింది, సో పడేస్తున్నాను ఇది. సో ఇది నా మేకప్ అండ్ హెయిర్ స్టైల్ ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకే? ఇప్పుడైతే లడ్డు కోసం పాలు అండ్ నా కోసం టీ చేసుకుందాం రండి.
నేను వెయిట్ పెరగడం వల్ల నేను మాట్లాడుతున్న టైంలో చాలా అంటే చాలా ఆయాసం వస్తుంది ఫ్రెండ్స్. దయచేసి ఎక్కడ తప్పుగా మాత్రం అనుకోకండి, only because of my weight. So దానివల్లే ఈ ఆయాసం, ఓకేనా?
ఈరోజైతే నేను ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. సో అదేంటంటే చాలామంది లేడీస్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే. సో నేను కూడా ఫేస్ చేస్తూ ఉన్నాను ఆల్రెడీ. అది ఏంటి అంటే
P C O D, P C O S. So P C O D ఉండటం వల్ల మనకి మెన్షన్స్ అనేది సరిగా రావు. అలాగే ఒకవేళ వచ్చినా కూడా సో ఓవెలేషన్ అనేది జరగకుండానే సో లైట్ బ్లీడింగ్ అంటే స్పాటింగ్, జస్ట్ ఒక డ్రాప్స్ లాగా అవటం, సో ఇలా అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి పిల్లలు పుట్టడం అన్నది చాలా కష్టం అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఏమైనా మీకు బ్లీడింగ్ అనేది సరిగా అవ్వకపోయినా, ఒకవేళ అవుతున్నా కూడా అసలు ఒక టూ డేస్కి తక్కువ అయ్యింది అంటే సో అది మంచిగా పీరియడ్ అయినట్టు కాదు. సో ఒకవేళ అలా ఎవరైనా అవుతుంటే మాత్రం ఒకసారి ఆలోచించండి, ఖచ్చితంగా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. సో నేను నా సిచ్యువేషనే చెప్తాను. సో ఇలా చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా అన్నట్టు చెప్తున్నాను. నాకు మ్యారేజ్ అయ్యి దాదాపు లెవెన్ ఇయర్స్ అయిపోయింది. సో అప్పుడు నాకు అస్సలు మెన్షన్సే వచ్చేటివి కాదు. అంటే నేను జస్ట్ మెచ్యూర్ అయ్యాక దాదాపు వన్ ఇయర్ వరకు నాకు పీరియడ్సే రాలేదు. సో నన్ను అప్పుడు మా అమ్మ కూడా పట్టించుకునేది కాదు. ఏముంది చిన్నపిల్లలు కదా, సో వాళ్ళకి అందుకు బ్లడ్ తక్కువ ఉండటం వల్ల కానివ్వండి, లేకపోతే ఏదైనా సంథింగ్ ఉండొచ్చు కదా అన్నట్లు వాళ్ళు పట్టించుకునే వాళ్ళు కాదు, వస్తాయిలే అన్నట్టు. అది కాకుండా నేను బెంగళూరులో ఒకరింట్లో పనిచేయడానికి వెళ్ళాను. సో ఆ వెళ్ళిన టైంలోనే నేను అక్కడ మెచ్యూర్ అయిపోయాను. వాళ్ళే నన్ను చూసుకున్నారు. సో ఇంకా వాళ్ళు పేరెంట్స్ లాగా ఎలా అవుతారు? సో అందువల్ల వాళ్ళు నన్ను పట్టించుకోలేదు, నేను కూడా అంత పట్టించుకోలేదు. ఎందుకంటే అప్పుడు చిన్న వయసు, అవి వచ్చినప్పుడు ఆ పెయిన్ కానివ్వండి, ఆ ప్యాడ్స్ చేంజ్ చేయడం కానివ్వండి, సో ప్రతిదీ కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో అందువల్ల ఆ రాందే బెటర్లే అన్నట్టు నేను కూడా చాలా వరకు పట్టించుకునేదాన్ని కాదు. సో నేను థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ ఆ టైంలో అయితే మెచ్యూర్ అయ్యాను. ఇంకా దారుణం ఏంటంటే ఇప్పుడు పిల్లలు లెవెన్ ఇయర్స్కే మెచ్యూర్ అయిపోతున్నారు. సో అందువల్ల నేను పట్టించుకోలేదు. సో నాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అది అలా కంటిన్యూ అవుతూనే వచ్చింది. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత ఒకసారి మెచ్యూర్ అయ్యి అంటే పీరియడ్ వచ్చింది. ఇంకా మళ్ళీ తర్వాత ఏం రాలేదు. టూ ఇయర్స్ తర్వాత నేను బెంగళూరు నుంచి వచ్చేసాను. అక్కడ నేను ఉండలేనని చెప్పి ఏడ్చి మరీ వచ్చేసాను. వచ్చాక నా అదృష్టమో దరిద్రమో తెలియదు, కొన్ని రోజులకి అంటే కొన్ని సంవత్సరాలకి నేను మా ఆయనని ఇష్టపడటం, అంటే నైన్త్ టెన్త్ ఆ ఏజ్లో నేను మా ఆయన్ని ఇష్టపడటం. సో నా లవ్ స్టోరీ చెప్పట్లేదు, బట్ ఎందుకో సందర్భంలో చెప్పేశాను. ఇష్టపడటం, సో ఇంకా అట్లా అట్లా నా మ్యారేజ్ అయిపోయింది. నా మ్యారేజ్ అయినంత వరకు కూడా నాకు ఇరెగ్యులర్ పీరియడ్సే, ఎప్పుడు కూడా నార్మల్గా వచ్చింది లేదు. సో అలా నన్ను మా ఊళ్ళో వాళ్ళు చాలామంది అన్నారు, వీళ్ళకి నార్మల్గానే అంటే మా అత్త వాళ్ళకి పిల్లలు లేరు, సో అలా అనుకొని వీళ్ళకి కూడా పిల్లలు ఉండరు పుట్టరు అన్నట్లు మా ఆయనని నన్ను పెళ్లి చేసుకోవద్దని కూడా అన్న వాళ్ళు ఉన్నారు. సో అలా ప్రతి ఒక్క అమ్మాయి కూడా ఏదో ఒక సిచ్యువేషన్లో వాళ్ళు పీరియడ్స్ రాలేదు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. సో అందుకే చెప్తున్నాను, ఏదైనా చిన్నగా ఉన్నప్పుడే చూపించుకోవాలి. అది పెద్దదైపోయాక దాన్ని మనం ఫేస్ చేయలేని పరిస్థితి వచ్చాక మనం ఏం చేసినా వేస్తే, ఏదైనా ఇంత ఉన్నప్పుడే దాన్ని క్లియర్ చేసుకోవటం చాలా బెటర్ ఫ్రెండ్స్. సో మా ఆయనతో నాకు మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయిన తర్వాత కూడా నాకు పీరియడ్స్ అనేటివి రెగ్యులర్గా రాలేదు. అలాంటి టైంలోనే అంటే దాదాపు కొన్నేళ్ళు మా మధ్య ఒక మంచి కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. సో మా ఆయనకి నాకు, తను నన్ను పట్టించుకునేవాడు కాదు. సో నేను కూడా నా హెల్త్ అనేది నెగ్లెక్ట్ చేసేసాను. మళ్ళీ మేము అంటే మేము మా గొడవలన్నీ అయిపోయాక మేమిద్దరం కలిసిన తర్వాత, అంటే మళ్ళీ ఒక చోట ఉన్న తర్వాత మేమైతే పిల్లలు కావాలని అనుకున్నాము. మామూలుగా టైలరింగ్ చేస్తాను అనమాట. సో దానివల్ల నేను సంక్రాంతికి చాలా బట్టలు వచ్చాయి. సో అవన్నీ కుట్టి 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 నాకు ఒళ్ళంతా వేడి చేసేసి హెవీ బ్లీడింగ్ అవ్వటం, కడుపు నొప్పి రావటం, సో ఇలా అంతా జరిగింది. నేను ప్రొద్దుటూరులో అక్ష హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. సో అక్కడ వాళ్ళు ఏమన్నారంటే నీ గర్భసంచి అనేది మంచిగా లేదు, సో పొరలు పొరలుగా చినిగిపోయింది అది ఇది అని వాళ్ళు నాకు ఒక భయం అనేది పెట్టారు. సో అయినా నేను భయపడలేదు, నార్మల్గా ట్యాబ్లెట్స్ వాడాను. వాడి నేను నార్మల్గా చర్చికి వెళ్తున్నాను. సో అలా వెళ్ళాను. ఆ మంత్ కాకుండా నెక్స్ట్ మంత్ నేను కన్సీవ్ అయ్యాను ఫ్రెండ్స్. ఇదంతా ఎలా జరిగింది అంటే దేవుడి దయ వల్లే అని చెప్పొచ్చు. చాలామంది ఏంటంటే పీరియడ్స్ రాకపోతే ప్రెగ్నెన్సీ రాదు, ఈ అంటే ప్రతిదానికి అమ్మాయినే బ్లేమ్ చేస్తూ ఉంటారు. సో అందుకు నా విషయంలో జరిగిందైతే ఇదే. నేను ఎక్కడ పెద్దగా హాస్పిటల్స్ కూడా చూపించుకోలేదు. బట్ నా వెయిట్ అనేది కంట్రోల్లో ఉంటూ వచ్చింది. దాదాపు సిక్స్టీ ఫైవ్ కేజెస్ అనేది నేను దాటకపోయేదాన్ని. బట్ ఇప్పుడైతే సెవెంటీ ఫైవ్ కేజెస్కి వచ్చేసాను. అది నాకు చాలా భయం వేస్తుంది, మళ్ళీ ఏమవుతుందా ఏంటని. నాకు పీరియడ్స్ అనేవి రెగ్యులర్ ఎప్పుడయ్యాయంటే నేను లడ్డూకి డెలివరీ అయిపోయాక నాకు లడ్డుకి టెన్త్ మంత్ పడ్డ తర్వాత నాకు పీరియడ్ అనేది స్టార్ట్ అయింది. సో ఆ మంత్ నుండి కంటిన్యూగా అంటే ఒక లాస్ట్ లాస్ట్ సిక్స్ మంత్స్ వరకు కూడా బాగా పీరియడ్ అనేది వచ్చేది. బట్ ఈ మధ్య ఏమైందో మరి తెలియదు. నేను ఎప్పుడైతే మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోయానో సో అప్పటి నుంచి మళ్ళీ దారుణంగా అసలు పీరియడ్ వస్తుందా రాలేదు కూడా అర్థం కావట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే టూ మంత్స్కి ఒక టూ డేస్ మాత్రమే ప్రీ పీరియడ్ అనేది వస్తుంది. సో అది కొంచెం భయం అవుతుంది. నెలకోసారి జస్ట్ స్పాటింగ్ అంటే మనకి వైట్ డిశ్చార్జ్ ఎలా అవుతుందో సో అలా జస్ట్ స్పాటింగ్ అనేది చూపించి వెళ్ళిపోతుంది. టూ మంత్స్కి ఒకసారి పీరియడ్ అయితే వస్తుంది. బట్ అట్లీస్ట్ ఒక్క ప్యాడ్ కూడా కంప్లీట్ అవ్వదు. సో అంత దారుణంగా ఉంది. నేనైతే హాస్పిటల్కి వెళ్ళి అడిగితే వాళ్ళు ఏమన్నారంటే గర్భసంచిలో పొర అనేది సో నార్మల్గా మనకి ఆ మోనోపాజ్ దశ అనేది ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి అలా స్టార్ట్ అవుతుంది మనకి, అంటే పీరియడ్స్ ఆగిపోవటము. అదనేది నాకు ఇప్పుడే ఎండోమెట్రియం పొర అనేది చాలా లైట్గా ఉందంట. సో అది లైట్గా ఉంటే పీరియడ్స్ రావు, అంటే ముసలోళ్ళకి ఎలా ఉంటుంది అలా ఉందంట. సో మేడం అదే అన్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే నాకు ఎగ్స్ అనేటివి అస్సలు పెరగట్లేదంట. అవి పెరగకపోవటం వల్ల నాకు ఈ ఓవలేషన్ అనేది జరగట్లేదు అండ్ పీరియడ్స్ కూడా అందుకే సరిగ్గా రావట్లేదని ఆమె చెప్పింది. సో ప్రెగ్నెన్సీకి అంటే సెకండ్ బేబీ కోసం నేను ట్రై చేద్దాం అనుకున్నాను. బట్ ఆమె ఏమని చెప్పిందంటే నీకు ట్రై చేసిన వేస్ట్, ల్యాప్రోస్కోపీ ఆపరేషన్ చేస్తే ఏమైనా ఒకవేళ ప్రెగ్నెన్సీ నిలబడే ఛాన్స్ ఉండొచ్చు, లేకపోతే లేదు అని చెప్పింది. సో వాడు ఒకడు చాలే అని సైలెంట్గా ఇంటికి వచ్చేసాను. బట్ నేను అట్లీస్ట్ పీరియడ్స్ అయినా కరెక్ట్గా రావాలి, ఎందుకంటే మన బాడీ మన కంట్రోల్లోను, మన వెయిట్ మన కంట్రోల్లో ఉండాలి, మన హెల్త్ మంచిగా ఉండాలనుకుంటే పీరియడ్ అనేది కంపల్సరీ రావాలి. సో పీరియడ్స్ వస్తేనే మన హెల్త్ అనేది మంచిగా ఉన్నట్టు అర్థము. సో అందుకు చెప్తున్నాను, ఖచ్చితంగా మీకు పీరియడ్ మంచిగా రావట్లేదన్నా, లేకపోతే మీకు మీసాలు గడ్డలు వచ్చాయన్నా కొంచెం చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం వెయిట్ గెయిన్ అయిపోయారన్నా ప్రతీది కూడా మనలో మనం అంటూ మనం గమనించుకుంటూ ఉండాలి. సో ఎందుకంటే మనం ఆడవాళ్ళం ఫ్రెండ్స్, మనకి ఏది జరిగినా అన్నీ మన నెత్తినే వేస్తారు. సో ఏం మంచి అయినా మన మీదే, మంచి మన మీద పడదు కానీ చెడు మాత్రం ఖచ్చితంగా మన మీదే పడుతుంది. సో అది ఒకటి ఆలోచించండి. అండ్ పిల్లల కోసం ట్రై చేస్తున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నేనైతే ఇది స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. సో మీకు కూడా చెప్తున్నాను,
పీరియడ్ వచ్చిన ఫస్ట్ డే నుంచి సీడ్ సైక్లింగ్ అనేది ట్రై చేయండి, మన హార్మోన్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయంట. చాలామంది యూట్యూబర్స్ చెప్పారు, అలాగే డాక్టర్స్ కూడా చెప్పారు. నేను కొంతమందిని అడిగాను ఇన్స్టాగ్రామ్లో, ఒక డాక్టర్కి నేను ఇలా మెసేజ్ చేశాను అనమాట నా పరిస్థితి అంతా. సో తను నువ్వు ఒకసారి సీడ్ సై సీడ్ సైక్లింగ్ అనేది ఒక త్రీ మంత్స్ స్టార్ట్ చేయి, తర్వాత ఆటోమేటిక్గా నీకు పీరియడ్స్ అనేది రెగ్యులర్ అవుతాయి. అలాగే కొంచెం నువ్వు అప్పటికి పిల్లలు కావాలనుకుంటే బై గాడ్స్ గ్రేస్ అది కూడా జరగచ్చు అని చెప్పి చెప్పింది. సో అందుకు నేను ఖచ్చితంగా ట్రై చేద్దామని చెప్పి ఈ మంత్ హాస్పిటల్కి వెళ్ళి పీరియడ్ రావడానికి టాబ్లెట్స్ అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది నా స్టోరీ, ఇది నా దరిద్రపు స్టోరీ. నిజంగా నాది కాదు, చాలామంది అమ్మాయిలు చిన్న చిన్న పిల్లలు, సో వాళ్ళకు కూడా పీరియడ్స్ అనేవి రావట్లేదు. వెయిట్ ఇంత చాలా అసలు ఎయిటీ సెవెంటీ నైంటీ అంటే వాళ్ళ వాళ్ళు ఏజ్కి తగ్గ వెయిట్ అయితే లేనే లేరు. సో అది చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి మెన్షన్స్ రావడం అనేది కంపల్సరీ. మీ హెల్త్ని అనేది కాపాడు కాపాడుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో నేను ఏదైనా సోది చెప్పాను అనిపిస్తే దయచేసి క్షమించండి. సో నేను ఇవ్వాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఇదే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సీడ్ సైక్లింగ్ గురించి నేను పూర్తి డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా నేనైతే పోస్ట్ చేస్తాను, ఎందుకంటే అవన్నీ తెచ్చుకోవాలి. సో బాక్స్ ఒక్కటే కాదు కదా ఫ్రెండ్స్, మన నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా పిల్లలు లేకుండా బాధపడుతూ ఉండొచ్చు కదా, సో వాళ్ళు నాలా కూడా బాధపడుతూ ఉండొచ్చు కదా ఇలా ఇరెగ్యులర్ పీరియడ్స్తో. సో అందుకోసం అని చెప్పి ఈరోజు ఇది నేను షేర్ చేశాను. ప్రతిదీ ఆడవాళ్ళు బహిరంగంగా యూట్యూబ్లో చెప్పేస్తున్నారు, సిగ్గు వదిలేశారు, అది ఇదని చాలామంది మాట్లాడుతున్నారు. బట్ సిచ్యువేషన్స్ అలా వచ్చాయి, సో అందుకే మాట్లాడుతున్నాం, అంతకుమించి ఏమీ లేదు. సో మాలాంటి ఆడవాళ్ళ కోసమే అన్నట్టు చెప్తున్నాము, మేము సఫర్ అయ్యాము, వాళ్ళు సఫర్ అవ్వద్దు అన్న ఉద్దేశంతోనే చెప్తున్నాం, అంతకుమించి ఏమీ లేదు. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, ఓకేనా?
ఇక్కడ లడ్డు కోసం అయితే పాలు అనేది పక్కకు తీసేసి నా కోసం టీ అనేది పెట్టుకుంటూ ఉన్నాను. ఎందుకో ఈ మధ్య టీ కూడా చాలా వరకు తగ్గించేయాలని అనిపించింది ఫ్రెండ్స్, ఎందుకంటే వెయిట్ పెరిగిపోతున్నాను, ఇంకా అనవసరంగా ఈ టీలు ఇవన్నీ తాగేసి ఇంకా లావ్ అయిపోవడం కన్నా కొంచెం తగ్గిద్దామని చెప్పి మార్నింగ్ టైంలో టీ అనేది చాలా వరకు తగ్గించేసాను.
ఈవినింగ్ కూడా తాగకుండా ఉండాలనిపిస్తుంది, కానీ అలవాటు పడ్డ ప్రాణం ఆపలేకపోతున్నాను. ఇప్పుడు ఒక పూట మాత్రమే తాగకుండా ఉన్నాను. సో ఇంకా కొన్ని రోజులకి రెండు పూటలు కూడా టీ అనేది బంద్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ నేను మీకు జాలిగంట చూపించాను కదా టీ వడపోసుకునేది. సో అవి నా దగ్గర మూడు ఉన్నాయి, అయినా కూడా నేను పాతది మాత్రమే వాడతాను, ఎందుకో మరి అలా అలవాటు అయిపోయింది. సో నాలా చాలామందే ఉండుంటారు, ఒకసారి ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి, ఓకే? నేనే కాదు చాలామంది ఆడవాళ్ళు ఉన్నవే మళ్ళీ కొంటారు, ఎందుకంటే అవి పాత పడ్డాయి, వేరే కొత్తవి కొనుక్కుందామని చెప్పి. సో అవి కొన్నా కూడా అవి పక్కన పెడతాం తప్ప వాడడం అయితే వాడము. నేను కూడా అంతే, ఆల్రెడీ ఒకటి ఉంది, అది పోతుందేమో అని చెప్పి ముందు జాగ్రత్తగా రెండు తెచ్చుకున్నాను. సో కానీ అవి అసలు వాడాలనిపించట్లేదు, ఎందుకంటే పాతది ఉంది కదా ఇది ఎందుకు వాడాలి అన్న ఉద్దేశంతో దాన్ని వాడకుండా అలా పక్కన పడేశాను. ఈ పాతదే మళ్ళీ కంటిన్యూగా వాడుతున్నాను. ఎంతైనా మన ఆడవాళ్ళు చాలా గ్రేట్ కదండి.
ట్యూషన్కి టైం అయింది, సో మేమైతే బయట కూర్చొని వెయిట్ చేస్తున్నాం పిల్లల కోసం. చూడండి వాడి కోతి వేషాలు. సో పిల్లలు వచ్చాక వీడియో తీస్తాను చూడండి. మామూలు అల్లరి కాదు ఫ్రెండ్స్, వీడు ఎలాగో వాళ్ళు కూడా అంతే. సో చూడండి వీడు ఎలా కొడుతున్నాడు.
Nine, thirty nine.
పిల్లలు వచ్చాక వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు ఫ్రెండ్స్. మా ఆయన లేడు, అల్లరి ఎక్కువైపోయింది. సో అందుకని చెప్పి నేను వీడియో తీయలేకపోయాను, ఏమీ అనుకోకండి.
సో నైట్ అయిపోయింది, మేమైతే పడుకుంటున్నాము. లడ్డు అయితే అన్నం తినరా అని చెప్తే తినకుండా ద్రాక్ష తెచ్చి తెచ్చుకొని కూర్చొని తింటున్నాడు వాడే, చూడండి. సో ఆకలి అయితే ఏవో ఒకటి తెచ్చుకొని వాడు తింటాడు, మర్యాదగా అన్నం పెట్టినప్పుడు మాత్రం తినడు. సో ఇది వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.